పశుసంవర్ధక శాఖ అధికారులపై పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేశ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా ముక్కామలలో పశువుల తాగునీటి తొట్టెల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన తన సొంత నియోజకవర్గంలో ఒకే ఒక నీటి తొట్టె నిర్మించడం పట్ల ఆయన మండిపడ్డారు. నియోజకవర్గంలో పశువులు లేవా అంటూ ఆయన ప్రశ్నించారు. పశుసంవర్ధక శాఖ అధికారులు నిర్లక్ష్యం వీడాలంటూ చురకలంటించారు. పద్ధతి మార్చుకోకుంటే ఇక్కడ పనిచేయొద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ నియోజకవర్గంలో జిల్లా యంత్రాంగం దృష్టిలో ఎక్కడా కూడా పశువులు ఉండవు. ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో పశువులు లేవు. ఒకవేళ ఉన్నా వాటికి దాహం వేయదు. అందువల్ల మొత్తం నియోజకవర్గం కలిపి ఒకే ఒక్క నీటి తొట్టిని శాంక్షన్ చేశారు రాత్రికి. ఇది నా దగ్గరికి పట్టుకొచ్చారు పీడీ గారు. నేను చెప్పాను, ఏంటి ఒకటే ఉన్నదన్నారు. ఇదే ప్రపోజల్ వచ్చిందని అన్నారు. ఇదే ప్రపోజల్ వస్తే మీరు మంత్రిగా నేను ఉన్నాను, నన్ను అడగాలి, లేకపోతే స్థానికంగా ఉన్న వాళ్ళని అడగాలి. అడిగి ఇక్కడ ఈ గ్రామంలో ఎన్ని కావాలి, లేకపోతే నియోజకవర్గంలో ఎన్ని కావాలని తెలుసుకుని కార్యక్రమం చేయాలి తప్పితే ప్రతిమా జిల్లా మొత్తం చాలా ఎక్కువ ఉన్నాయి, మన ఒక్క నియోజకవర్గంలో ఒకే ఒక్కటి అది ఇదే. నేను ఒకటే మనవి చేస్తున్నాను, దయచేసి అభివృద్ధి అనేది నిడదవోలు దూరంగా ఉంది కాబట్టి దూరంగా పెట్టేయద్దు, అభివృద్ధికి దగ్గర చేయండి. అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ రోడ్ల విషయంలో కూడా నేను ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తెచ్చుకున్నటువంటి రోడ్లు తప్పితే ఇతరత్ర ఇక్కడ వేరే రకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకి పెద్దగా మన నియోజకవర్గం నోచుకోవటం లేదు. ఆ నియోజకవర్గంలోనే అభివృద్ధి చూపించలేకపోతే ఇంకెక్కడ చూపించగలుగుతాం? దయచేసి రాత్రి నేను దెబ్బలాడితే, ఇది మీ అందరికీ చెప్పాలని ఉద్దేశంతో చెప్తున్నాను, రాత్రి దెబ్బలాడితే ఒకటి ఇచ్చినట్టు ఒకే ఒక్కటి ఇచ్చారు తొట్టి మనకి. ఇది ప్రపోజల్ మనం ఒకటే పెట్టుండొచ్చు, దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. జేడీ గారు ఇక్కడే ఉన్నారు. ఒకటి వచ్చినప్పుడు మీరు నాకు చెప్పొద్దా? మీరు మీకు చెప్పి ఇది ఒకటే వచ్చిందని గ్రామంలో ఇంకా పశువులు ఉండవండి. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పశువులు ఉంటే వాటికి కూడా దాహం ఉంటుంది, చెప్పాలి కదా. ఇక్కడ డాక్టర్లు ఏం చేస్తున్నారు, వెటనరీ డాక్టర్లు? ఇది చాలా గ్రాస్ ఇర్రెగ్యులారిటీ, గ్రాస్ నెగ్లిజెన్స్ అండి ఇది. I I cannot tolerate this. మీరు అందరూ ఉండగా చెప్తున్నాను నేను, I cannot tolerate this one. Please understand. Hereafter ఇది కానీ రిపీట్ అయిందైతే మాత్రం మీరు ఎవరు మా జిల్లాలో పనిచేయక్కర్లేదు, మీకు కావాల్సిన చోటుకి వెళ్ళి పనిచేసుకోండి. ఇది క్లియర్ గా నేను ఆన్ రికార్డ్ చెప్తాను. ఈ మాట కావాల్సి ఒకటి ఇస్తారా మీరు? నేను జిల్లా మంత్రికి మీరు ఇన్ఫార్మ్ చేసి ఒకటి ఉందండి, ఇంకా తదిమ గ్రామాల్లో కావాలా వద్దని అడగద్దా? It's very bad. దయచేసి మనం ఉపయోగించుకుందాం. నేను మళ్ళీ దెబ్బలాడి పెట్టించాను. ఈ నియోజకవర్గానికి తక్కువలో తక్కువ యాభై ఐదు తొట్లు కావాలని చెప్పి పెట్టించాను. ఈ తొట్లు పెడతా పెడతాం. మనకి పశువుల సంపద బోల్డంత ఉంది ఇక్కడ. ఆ పశువులకి దాహం ఉంటుంది మనకున్నట్టే. తదిమ నియోజకవర్గాల్లో ఉన్నట్టుంటే మన పశువులు కూడా పాపం నోరు లేని ముగజీవాలే. ఇక్కడ పశువులు ఏం మాట్లాడవు, కావాల్సిన చోట వెళ్ళి కూల్ డ్రింకులు తాగవు, అవి కూడా నీళ్ళ కోసం ఎద్దరు పడతానే ఉంటాయి. అటువంటి పశువులకి మనం చేయాల్సినటువంటి మినిమం జ్ఞానం మనకు ఉండాలనేటువంటి మాటని నేను మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ఆనందం. కనీసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం మన జిల్లాలో చేసే కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో చేశారు. ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ చేసుంటారు. కానీ ఖచ్చితంగా యాభై ఐదు తొట్లు వచ్చే వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా అనేటువంటి మాటను మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.